Karimnagar film society అధ్యక్షులు, రచయిత, సీనియర్ జర్నలిస్టు పొన్నం రవిచంద్రకు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మక సినీ గద్దర్ అవార్డును ప్రకటించింది. హైదరాబాద్లో నిర్వహించిన సినీ వేడుకల్లో ఉత్తమ సినీ విమర్శకులుగా పొన్నం రవిచంద్ర గద్దర్ అవార్డును కైవసం చేసుకున్నారు. అదేవిధంగా ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని karimnagarలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. karimnagarలోని సప్తగిరి కాలనీలో గల మాచర్ల గార్డెన్లో ఆయనకు ఘన సత్కారం చేశారు. పొన్నం రవిచంద్ర మిత్రమండలి ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పలువురు ప్రజా ప్రతినిధులు, పలు సంఘాలకు చెందిన నాయకులు హాజరై పొన్నం రవిచంద్రను గజమాలలతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. తనను ప్రతిష్టాత్మక గద్దర్ అవార్డుకు ఎంపిక చేసిన చైర్మన్, ఎండీ, జ్యూరీ మెంబర్స్కు పొన్నం రవిచంద్ర ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత 14 సంవత్సరాలుగా నంది అవార్డులు అందించలేదని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలను పక్కన పెట్టి అవార్డులను అందించిందని చెప్పారు. అవార్డులతో అందరినీ సంతృప్తి పరచలేమని తెలిపారు. అన్ని కుల సంఘాల మిత్రులు హాజరై సత్కరించడం ఆనందం కలిగించిందని అన్నారు. తన పుట్టినరోజు సందర్భంగా పొన్నం రవిచంద్ర భగత్ నగర్ అయ్యప్ప ఆలయానికి ₹1,00,000 కేటాయించారని యాగండ్ల అనిల్ కుమార్ గౌడ్ అన్నారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని, భవిష్యత్తులో మరిన్ని పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు.
నాకు మొన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి ఇచ్చినటువంటి గద్దర్ ఫిలిం అవార్డులలో బెస్ట్ ఫిలిం క్రిటిక్గా నన్ను ఎంపిక చేసి నాకు అవార్డు ఇచ్చినందుకు మొదట జ్యూరీ మెంబర్లకి, చైర్మన్కి, ఎండి గారికి, వీరందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నో ఏళ్ల నుంచి సినిమా కళాకారులను ప్రోత్సహించే నంది అవార్డులు కార్యక్రమం కొనసాగుతుంది. అయితే ఆ రెండు రాష్ట్రాలు విడిపోయినప్పటి నుండి, అంటే దాదాపు 2010 నుండి ఈ 14 సంవత్సరాలు ఈ అవార్డులు ఇవ్వలేదు. ఆ దశలో కళాకారులంతా నైరాశ్యంలో ఉండి. ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రభుత్వం గద్దర్ పేరు మీద ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ ఆ విమర్శలన్నింటినీ కాలరాదని ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రైవేట్ సంస్థలు ఇచ్చే అవార్డు ఫంక్షన్ కంటే ప్రభుత్వ ఫంక్షన్లా కాకుండా బ్రహ్మాండంగా నిర్వహించి అంతమందికి అయితే ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు జరగడం కామన్.
karimnagar ఫిల్మ్ సొసైటీ అధ్యక్షులు, సీనియర్ జర్నలిస్టు శ్రీ పొన్నం రవిచంద్ర గారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇచ్చినటువంటి గద్దర్ అవార్డు తీసుకొని karimnagar పట్టణానికి వచ్చిన సందర్భంగా ఈరోజు స్థానిక మాచర్ల గార్డెన్స్లో రవణ పొన్నం రవిచంద్ర మిత్రమండలి ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా ఏర్పాటు చేసిన ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు పొన్నం రవిచంద్ర గారి పుట్టినరోజు వేడుకలు కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది.
సాంస్కృతిక సంస్థల నిర్వాహకులు, కళాకారులు, జర్నలిస్టులు తరలి వచ్చినటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా పొన్నం రవణ మిత్రమండలి తరఫున స్వాగతం తెలియజేస్తూ వారిని వేదికపైకి వచ్చి పొన్నం రవీంద్రను సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా జగిత్యాల నుండి వచ్చినటువంటి కళా సినీ అసోసియేషన్ అధ్యక్షులు దుల్లెటి రాజు గారు, బృందావన్.